మీకు ఇచ్చిన తీర్పు పదకొండు మంది ఎమ్మెల్యేలు పదకొండు మంది ఎమ్మెల్యేలతోటి మీకు పిఎసీ చైర్మన్ పదవి ఎలా వస్తుంది అసలు మీ పార్టీకి అకౌంటబిలిటీ లేదు నిజాయితీ లేదు నిబద్ధత లేదు అలాంటి మీ పార్టీకి రాదు ఆ పదవికి అర్హత ఉంది జనసేన పార్టీకి ఉంది జనసేన పార్టీకి రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారు ఒక చోట కూడా గెలవలేదు తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లు వచ్చినాయని ఎద్దేవా చేసి ఎగతాళి చేసి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేశారు ఈ రాష్ట్రాన్ని కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నిజాయితీతోటి పట్టుదలతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు మీరు మాత్రం అసెంబ్లీకి రాకుండా నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని గెలిపించింది ఎందుకు అసెంబ్లీకి వెళ్ళమని రాష్ట్రం తరఫున ప్రజల తరఫున సమస్యలుంటే పోరాడమని అలాంటివి వదిలేసి ఈరోజు అసెంబ్లీకి వెళ్ళకుండా బయట నాటకాలు ఆడుతా ఉన్నారు గతంలో మా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్ళకపోయినా రెండు చోట్ల గెలవకపోయినా సరే ప్రజల కోసం పోరాడి సొంత డబ్బులతోటి కౌలు రైతుల గురించి కానీ రోడ్ల సమస్య గురించి కానీ ప్రతి ప్రజా సమస్య మీద ఉద్యమం చేసి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు ఇప్పటికైనా వైసీపీ నాయకులు గుర్తు పెట్టుకొని మంచి రాజకీయాలు ప్రజలకి ఉపయోగపడే రాజకీయాలు చేసి ప్రజలను మన్నలను పొందే విధంగా చేయాలి కానీ ఎలాంటి చీపు రాజకీయాలు చెల్లర రాజకీయాలు మానుకోవాలని మార్చల్లా నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాను తేదీ ఆదివారం మాచెలలో జరిగే కార్తీక మాసం వనసమరాధన కార్యక్రమానికి వస్తున్న యాదవ ముద్దు బిడ్డలు యాదవ నాయకులు యాదవ సోదరి సోదరి మనులకు ఆహ్వానం పలుకుతున్న మాచెల మండలం నాగులవరం గ్రామం యాదవ సంఘం నాయకులు గన్నబోయిన వెంకటేశ్వర్లు యాదవ్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీశైలం రోడ్ ఎస్కే బెర్ డిగ్రీ కళాశాల ఎవరు మార్చర్ల ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు అమ్మదలిచిన వారు కొనదలిచిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బ్రోకరేజ్ కూడా చేయబడును ఎక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు నిర్మాణం చేసే ఇంటిని అమ్మబడును కొనబడును సంప్రదించవలసేవారు వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీశైలం రోడ్ ఎస్కేఆర్ డిగ్రీ కళాశాల ఎదురు మార్చర్ల మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవలి తోట సుబ్బారావు నాన్నయ్య యాదవ్ సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్

ఫోన్ మరొక ఇంకో ఇంకోక్స్ దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ కెనరా బ్యాంక్ ఎదురు మాచమ్ జిల్లా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద పెళ్లిళ్లు ఉపనయనాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపన సామాగ్రి మా వద్ద అన్ని సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ కెనరా బ్యాంక్ ఎదురు మా భార్గవి హాస్పిటల్ చంద్రబాబు హాస్పిటల్ ఎదురు ഡോക്ടർ കെ പി ചാരി എം ബി ജനറൽ മെഡിസിൻ ബി പി ഷുഗർ ആൻഡ് ജനറൽ వెంకీ హెయిర్ స్టైల్స్ వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మార్చిల్లా యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్ చిన్నారులకు బేబీ కటింగ్ చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ లో మాత్రమే చేయబడును వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మాచిల్ల ప్రాంత ప్రజలకు శుభవార్దం పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్నాడు క్రేన్ సర్వీసెస్ మా వద్ద టన్ను బరువు నుంచి నూట టన్నుల బరువు వరకు కెపాసిటీ కలిగిన క్రేన్స్ అందుబాటులో కలవు అందుబాటు ధరల్లో అన్ని వేళల సర్వీస్ చేయబడదు సంప్రదించవలసిన వారు ప్రొపరేటర్ ఉప్పుతల వెంకట్ నేరంగల పరమేశ్వరరావు మరిన్ని వివరాల కోసం సెవెన్ జీరో నైన్ ఫైవ్ ఫైవ్ ఫోర్ త్రీ ఫోర్ సెవెన్ వన్ మరొక నంబర్ డబల్ నైన్ జీరో ఎయిట్ సెవెన్ ఫైవ్ డబల్ త్రీ సిక్స్ టూ నంబర్ ను సంప్రదించగలరు మా ఆఫీస్ అడ్రస్ రింగ్ రోడ్డు సెంటర్ సాగర్ రోడ్ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ చేదరు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు